Hi friends, welcome back to our channel Sree Vlogs. ఈరోజు మీ ముందుకు మరో హెల్దీ రెసిపీతో వచ్చేసాం. అదేనండి ఎర్ర తోటకూర పప్పు. ఈ రెసిపీ కోసం అయితే మనం ఎర్రపప్పు యూస్ చేస్తున్నాం. అదేనండి మన మసూర్ దాల్. ఒక గ్లాస్ ఎర్రపప్పును కడిగి ఉంచుకోవాలి. అందులో సరిపడా వాటర్ వేసి సరిపడా కారం, పసుపు, టమాటో ముక్కలు, ఒక 2 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. అలాగే మనం ముందుగా కడిగి కట్ చేసి పెట్టుకున్న ఎర్ర తోటకూరను కూడా వేసుకోవాలి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేలా ఒకసారి కలుపుకొని 3 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో పెట్టుకోవాలి. సో ఇలా 3 విజిల్స్ అయిన తర్వాత కుక్కర్ ఓపెన్ చేసి చూస్తే మనకి ఇలా పప్పు ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి సరిపడా సాల్ట్, చింతపండు రసం, సరిపడా వాటర్ వేసుకొని ఒక 2 మినిట్స్ మరిగించుకోవాలి. ఇలా పప్పు మరిగిన తర్వాత తాలింపు కోసం కావాల్సిన దినుసులను తీసుకోవాలి. స్టవ్ పై తాలింపు కోసం ఓ చిన్న ప్యాన్ పెట్టుకొని అందులోకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర ఆవాలు వేసుకోవాలి.
2-3 వెల్లుల్లి రెబ్బలు, అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఎండుమిర్చి, కొంచెం ఇంగువ, కరివేపాకు వేసుకోవాలి. ఇలా మన తాలింపు వేగిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పులోకి వేసుకోవాలి. అంతే, ఇక మన tasty and healthy recipe ready అయిపోయింది. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe our channel. Thanks for watching.